అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈరోజు ఒక గొప్ప సంఘటన గుర్తు చేసుకుందాం. ఇది సోషల్ మీడియాలో రావడం జరిగింది, మీ ముందుంచాలని అనిపించింది. అయితే ఒక ఎంతోమందికి స్ఫూర్తి కలిగించేటువంటి సంఘటన, బహుశా ఇటువంటి సంఘటనలు చాలా చాలా అరుదుగా జరుగుతుంటాయి. అయితే విషయం ఏంటంటే, మొన్న మన దేశ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ గ్వాలియర్లో, మధ్యప్రదేశ్ గ్వాలియర్కు దగ్గరలో ఉన్నటువంటి టేకన్పూర్ అనేటువంటి నగరం లోపట బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అకాడమీకి సంబంధించినటువంటి ఒక కార్యక్రమంకి హాజరు కావడం జరిగింది. హాజరైన తర్వాత అక్కడ విందు అదంతా కూడా ఏర్పాటు చేశారు. కానీ వారు అందరూ విందులో భోంచేస్తున్నారు, విందు స్వీకరిస్తున్నారు. కానీ రాజ్నాథ్ సింగ్ గారు ఆ విందులో భోజనం చేయలేదు. వారు ఒక విషయం తెలుసుకొని ఒక మహిళ ఇంటికి, ఒక గృహిణి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ప్రత్యేకంగా అడిగి మరీ వంట చేపించుకొని భోజనం చేయడం జరిగింది. ఎందుకు కారణం అనేటువంటిది ఈరోజు కథాంశం. అయితే ఆమె ఎవరంటే, వారు ఎవరింటికి వెళ్ళారంటే ఆమె పేరేంటంటే ఇంద్రాక్షి త్రిపాఠి. ఇంద్రాక్షి త్రిపాఠి అంటే ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి సిద్ధార్థ నగర్ జిల్లా బన్సీ నగరంలో ఉన్నటువంటి జన్మించినటువంటి ఒక హిందీ టీచరు. అయితే గ్రాడ్యుయేషన్ తర్వాత హిందీ టీచర్గా పనిచేస్తుంది. అయితే ఈమె ఇంటికి ఎందుకు వెళ్ళారు, అక్కడ భోజనం చేశారు, ఎందుకు భోజనం చేశారు విందులో చేయకుండా అనేటువంటిది ఇక్కడ ప్రధానమైనటువంటి విషయం. అయితే విషయం ఏంటంటే, ఆమె పెళ్ళిడు రాగానే పెళ్లి సంబంధాలు చూడడం ప్రారంభించారు వాళ్ళ తల్లిదండ్రులు. అయితే చాలా సంబంధాలు వెతుకుతున్నారు, మ్యాట్రిమోనీలో వెతుకుతున్నారు. కానీ ఇట్లా వెతికినటువంటి నేపథ్యంలో ఆమె ఏం చేసిందంటే ఒక మ్యాట్రిమోనీకి వెళ్ళడం జరిగింది, ఒక పెళ్లి చూపుల యొక్క వేదికకు వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక సంఘటన చూశారు, ఒక వార్త విన్నారు. ఆ వార్త ఏంటంటే, మధ్యప్రదేశ్కు చెందినటువంటి అసిస్టెంట్ కమాండెంట్, అంటే ఈ భద్రతా దళాల లోపట అసిస్టెంట్ కమాండెంట్గా పనిచేస్తున్నటువంటి సందీప్ మిశ్రా గురించి తెలుసుకున్నది. ఈ సందీప్ మిశ్రా ఎవరంటే, వారు ఈ మధ్యప్రదేశ్కు చెందినటువంటి వారు బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో మరి 1999లో బీహార్లో తొలిసారి పోస్టింగ్ పొందడం జరిగింది. వారికి తర్వాత శౌర్య పురస్కారాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇవ్వడం జరిగిందంటే, వారు కొన్ని రోజుల తర్వాత అస్సాములో పోస్టింగ్ ఇచ్చినటువంటి నేపథ్యంలో అస్సాంలో పనిచేశారు. అస్సాంలో పనిచేస్తున్నప్పుడు తీవ్రవాదుల పోరాటం చేసినప్పుడు, తీవ్రవాదులతోటి పోరాటం చేసినప్పుడు మరి బుల్లెట్లు దిగడం వల్ల శరీరానికి గాయాలయ్యాయి. ఆ నేపథ్యంలో కంటి చూపు పోవడం జరిగింది. రెండు కళ్ళు కూడా బుల్లెట్లు దిగడం వల్ల కంటి చూపు రెండు కళ్ళు కూడా పోయాయి, అంధుడైపోయాడు. అయితే తర్వాత మళ్ళీ కంప్యూటర్ కోర్సు నేర్చుకొని అదే యొక్క విభాగం లోపట మరి ఇంటర్నల్గా పనిచేయడం అనేటువంటి జరుగుతుంది. అయితే ఈ మధ్యప్రదేశ్కు చెందినటువంటి సందీప్ మిశ్రా గురించి తెలుసుకున్నది. ఈ ఎవరు? ఈ ఇంద్రాక్షి త్రిపాఠి. ఎట్టి పరిస్థితులల్లో ఆమె ఆయననే పెళ్లి చేసుకోవాలి అంటే చూపు లేనటువంటి వ్యక్తి, రెండు కళ్ళు లేవు, కానీ ఈమెనేమో టీచర్ పనిచేస్తుంది, గవర్నమెంట్ జాబ్ పనిచేస్తుంది, కానీ ఇతనికి కళ్ళు లేవు, రిటైర్ అయిపోయారు. మరి ఏ విధంగా అనేటువంటి తల్లిదండ్రులు అసలే ఒప్పుకోలేదు. ససేమిరా అన్నారు, నువ్వు అసలు ఇంత ఇటువంటి ఆలోచన నీకు ఎట్లా వచ్చింది అంటే, లేదు లేదు, దేశాన్ని చూపు లేనటువంటి ఏ విధంగా నేను చూసుకుంటాడంటే దేశాన్ని ఎంత బాగా చూసుకున్నాడు, నేను ఒక మామూలు వ్యక్తిని, దేశాన్ని సరిగ్గా చూసుకున్నటువంటి వ్యక్తి దేశం కొరకు ఎన్నో గాయాలు మరి ఓర్చుకోవడం జరిగింది, కంటి చూపును కూడా పోల్చుకోవడం జరిగింది. మరి జీవితంలో కంటి చూపు అంటే ఎంత విలువ మనకు తెలుసు. అయితే చివరికి వాళ్ళ తల్లిదండ్రులకు ఒప్పించేసి ఆ సందీప్ మిశ్రాను పెళ్లి చేసుకోవడం అనేటువంటి జరిగింది. జరిగిన తర్వాత ఈ విషయాన్నే రాజ్నాథ్ సింగ్ గారు అక్కడ తెలుసుకొని ఆమె ఇంటికి వెళ్ళి, ఇంత గొప్ప త్యాగమూర్త, ఈ ఇద్దరు కూడా గొప్ప త్యాగమూర్తులు, ఈ దేశానికి వీళ్ళు చేసినటువంటి ఆ విలువలు పాటించినటువంటి ఒక సాంప్రదాయానికి ఒక గొప్ప స్ఫూర్తికి ఎంతోమందికి ఇచ్చినటువంటి ఇంద్రాక్షి త్రిపాఠిని ఖచ్చితంగా కలుసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇద్దరిని కూడా కలిసిన తర్వాత వాళ్ళ ఇంట్లో భోజనం చేయడం జరిగింది. ఇది ఇంద్రాక్షి త్రిపాఠి యొక్క ఆ జీవితంలో ఒక గొప్ప స్ఫూర్తి అనేటువంటి విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి, ఛానల్లు సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం. జై హింద్, జై భారత్.